అపోస్తుల కార్యము గ్రంథం 7వ అధ్యాయం 38వ వాక్యం. సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ
తనతో మాట్లాడిన దేవదూతతోనూ ఇతరులతోనూ అరణ్యములోని సంఘమందు
అరణ్యములోని సంగమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకునేవాడు ఇతడే.
ఉండి
ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనములు. ఈ సంఘ వార్షికోత్సవ శుభ సందర్భంగా, చర్చ యానివర్సరీ సందర్భంగా నైనా మరి ఈరోజు పరమగీతము మాట్లాడవలసింది, కానీ కొద్ది సమయం ఉన్నందువలన నేను డైరెక్ట్గా చర్చిని గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. మీరు మొత్తం మాట్లాడబోతున్నందుకే వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సంఘం ఎక్కడుంది? ఇక్కడ ఈ సంఘం ఎక్కడుంది? అరణ్యములో ఉంది. అరణ్యములో ఉన్న సంఘం ఎవరు? ఇశ్రాయేలీలు. అరణ్యములోనికి సంఘం రాకముందు ఎక్కడున్నారు? ఐగుప్తులో ఉన్నారు. ఐగుప్తు అంటే అర్థమేమిటి? చీకటి. చీకటి దేనికి సాదృశ్యం? పాపానికి సాదృశ్యం. కాబట్టి ఇశ్రాయేలీలు సాతాను యొక్క అధికారములో ఉన్నారు, ఫరో అధికారములో ఉన్నారు, వారు చీకట్లో ఉన్నారు, వారు పాపములో ఉన్నారు. అయినా వారు ఎట్టి చాకరీ చేస్తున్నారు. వారు ప్రార్థన చేశారు దేవునికి, ప్రార్థన చేశారు దేవునికి. వాళ్ళ బాధలు చూసిన దేవుడు వారిని విడిపించడానికి ఆయన క్రిందకి దిగి వచ్చాడు అని Bible చెప్తా ఉంది. నిర్గమకాండం 3వ అధ్యాయంలో ఆయన ఈ రీతిగా మోషేతో మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, చూద్దాం. 6వ వచనంలో ఈ మాట ఉంది. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. మోషే తన ముఖము కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. యెహోవా ఇట్లా నేను ఐగుప్తులున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని
పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి
కష్టపెట్టు వాడిని బట్టి
మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి,
వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
కాబట్టి
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశములోనికి నడిపించడానికి నేను దిగి వచ్చాను. ఏం చూశాడంట ఆయన? అమ్మా, ప్రజల బాధను చూశాడట. పనుల్లో తమ కష్టపెట్టి వారిని బట్టి పెట్టిన మొర విన్నాడంట. వారి దుఃఖాన్ని చూశాడు, తెలుసంట ఆయనకి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుంచి వారిని విడిపించడానికి నేను దిగి వచ్చాను అన్నాడు. ఆమేన్. ఇశ్రాయేలు సంఘము వారు ఎంతమంది, ఎన్ని సంవత్సరాలు ఉన్నారో చూద్దాం. నిర్గమకాండం 12వ అధ్యాయం, నిర్గమకాండం 12వ అధ్యాయము 40వ వచనం చదవండి. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరములు. 430 సంవత్సరములు గడిచిన తరువాత ఆ దినమందు యెహోవా సేనలన్నీ ఐగుప్తుల నుండి బయలుదేరిపోయిరి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? 430 సంవత్సరాలు. ఎంతమంది అయ్యారు చూద్దాం. 37 వచనం చదవండి, అదే అధ్యాయం 37. అప్పుడు ఇశ్రాయేలీలు రామసేసు నుండి సుక్కోతునకు ప్రయాణమైపోయిరి. వారు పిల్లలు కాక కాలు బలము 6 లక్షల వీరులు. ఎంతమంది వచ్చారమ్మా? 6 లక్షల మంది వీరులట. ప్రియమైన దేవుని బిడ్డలారా, 430 సంవత్సరాల్లో 6 లక్షల మంది వీరులు పై చిలుకు ప్రజలు దేవుని యొక్క సన్నిధిలో వారు ఆశీర్వదించబడ్డారు. ప్రియులరా, ఎంత గొప్ప విషయం. ఐగుప్తుకి ఎంతమంది వచ్చారు చూద్దాం. ఆదికాండం 46వ అధ్యాయం, ఆదికాండం 46వ అధ్యాయం 26, 27 వచనాలు ఈ మాట ఉన్నది. యాకోబు కోడండ్రను మినహాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తులకు వచ్చిన వారందరూ 66. ఐగుప్తులు అతనికి పుట్టిన యోసేపు కుమారులు ఇద్దరు. ఐగుప్తులకు వచ్చిన యాకోబు కుటుంబము వారందరూ 70 మంది. ఎంతమంది వచ్చారమ్మా ఐగుప్తుకి? 70 మంది. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? 430 సంవత్సరాలు. ఎంతమంది అయ్యారు? 6 లక్షల కాలు బలము, పిల్లలు కాక స్త్రీలు కాక కాలు బలమే. కాలు బలం అంటే Bible ప్రకారం 20 సంవత్సరాలు దాటిన వాళ్ళు, 20 సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరిని లెక్కేస్తే 6 లక్షల మంది వీరులు ఉన్నారట. ఓ పిల్లలు స్త్రీలను లెక్కేస్తే ఇంకెంతమంది ఉంటారో, కనీసం 20 లక్షల పైన దాటి ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఇశ్రాయేలు సంఘం ఎర్ర సముద్రమును చీల్చుకొని మోషే నాయకత్వంలో అరణ్యంలోనికి ప్రవేశించింది. దాన్ని సంఘం అంటున్నాడు దేవుడు. ఇశ్రాయేలు సంఘము బయటికి రావడానికి ఒక నిర్దోషమైన ఏడాది మగ గొర్రెపిల్ల వధించాడు. వారి నిలువ అడ్డకమ్ములకు పూశాడు. ఆ రక్తము చూసినటువంటి మరణదూత ఆ ఇళ్ళ మీదుగా వెళ్ళిపోయింది. రక్తం ఉండే ఇళ్లలో జీవమున్నది, రక్తం లేని ఇళ్లలో మరణం ఉన్నది.
ఆ రక్తం వారిని కాపాడింది. ఆ రక్తము ఎవరికి సాదృశ్యం అంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రక్తానికి సాదృశ్యం. నిర్దోషమైన గొర్రెపిల్ల. Your lamb shall be without blemish and without spot. మీరు తీసుకున్నటువంటి గొర్రెపిల్లకి ఎలాంటి మచ్చ ఉండకూడదు, డాగ్ ఉండకూడదు. అలాంటి గొర్రెపిల్ల తీసుకొని వధించి దాని రక్తాన్ని మీ నిలువ అడ్డకమ్ములకు పోయండి. అప్పుడు ఆ మరణదూత రాత్రి మీ ఇళ్ళ మీదుగా వెళుతుంది. రక్తం ఉన్న ఇళ్ళ మీద, రక్తం ఉన్న ఇళ్లల్లో మరణం ఉండదు, జీవం ఉంటుంది. రక్తం లేని ఇళ్లల్లో మరణం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మోషేకి దేవుడు చెప్పినట్టుగా వారు చేశారు, వారు రక్షించబడ్డారు. వారు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చేసారు. అరణ్యములో ఉంది ఈ సంఘం. దేవుడు చేసిన మేళ్ళు తలపోసుకున్నారా? దేవునికి కృతజ్ఞులుగా ఉన్నారా? దేవునికి విధేయత చూపించారా? దేవుడు చెప్పినట్టు బ్రతికారా? ఆయన ఆలోచన తీసుకున్నారా? ఆయన అడుగుజాల్లో నడిచారా? ప్రతి మూమెంట్లో కూడా ప్రభుని మహింపరిచారా వారు? అంటే అలా మహిమపరచలేదు. ఏమైంది రాశాడు హెబ్రీ పత్రికలో చదువు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 16 వచనం నుంచి కొన్ని మాటలు చదవండి, తెలిసిపోతుంది మీకు. హెబ్రీ పత్రిక,
నీ కోపం పుట్టించిన వారెవరు?
విని కోపం పుట్టించిన వారెవరు?
మోషే చేత నడిపింపబడి ఐగుప్తు నుండి బయలుదేరి
మోషే చేత నడిపింపబడి ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన వారే కదా.
యవ్వని మీద 40
ఎవని మీద 40 ఏండ్లు ఆయన కోపగించెను?
పాపం చేసిన వారి
పాపము చేసిన వారి మీదనే కదా.
శవములు
వారి శవములు అరణ్యములో రాలిపోయెను, విశ్రాంతిలో ప్రవేశింపరని
తన విశ్రాంతిలో ప్రవేశింపరని యెహోవాను గూర్చి ప్రమాణము చేసి అవిధులైన వారి గూర్చియే కదా.
ప్రమాణం చేసెను. అవిధేయుల వారిని గూర్చే కదా, అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయారని దేవుడు వాగ్దానం చేసిన భూమిలోనికి, పాలు తేనెలు ప్రవహించే దేశములోనికి, వాగ్దాన భూమిలోనికి, అబ్రహాముతో వాగ్దానం చేసిన భూమిలోనికి ఎంతమంది ప్రవేశించారో ఎంతోమంది వారు శవములో అరణ్యములో రాలిపోయాయి.
కాగా అవిశ్వాసం వినుచున్నాను.
ఆ సంఘం అక్కడ ఉంది. అరణ్యములో ప్రయాణం చేసింది సంఘం. రాత్రి పగలు మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా ఉండి వారిని నడిపించిన దేవుడు ఆహారం కావాలంటే వారికి మన్నాను కురిపించినాడు. నీళ్లు కావాలంటే వారి బండను చీల్చి నీళ్ళు ఇచ్చాడు. అయ్యా ఈ నీళ్లు చేదుగా ఉన్నాయంటే వాటిని మధురంగా మార్చాడు. అయ్యా మాకు మటన్ కావాలంటే పూరేడు పెట్టలు పంపాడు. ఇన్ని చేసినా ఇది సవిసారం లేని ఆహారం అని ప్రభు మీద ఎద్దేవా చేశారు. ప్రియులారా, ఎంత కృతజ్ఞత లేని బ్రతుకులవి.
సో ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు మగ్గినటువంటి వేరిని దేవుడు వారు మొరవిని విడిపిస్తే, దేవుడు వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సహాయం చేస్తే, ఆహారం కావాలంటే ఆహారం ఇస్తే, రాత్రి పగలు కూడా ఆయన మేఘస్తంభంగా అగ్నిస్తంభంగా ఉండి నడిపిస్తే, వారికి నీళ్లు కావాలంటే నీళ్లు ఇస్తే, ఆహారం కావాలంటే ఆహారం ఇస్తే, ఆకాశాన్ని చీల్చి దేవదూతల ఆహారాన్ని వాళ్ళకి పెడితే వారి కృతజ్ఞత లేకుండా బ్రతికారు. అందువల్ల జ్ఞాపకం చేస్తున్నా ఈరోజు చర్చి యానివర్సరీ సందర్భంగా ప్రియులరా జ్ఞాపకం చేసుకుందాం. సో ఎవరి మీద కోపగించాడంటే ఆయన ఏం చదివారు? పాపము చేసిన వారి మీద కోపగించాడు ఆయన. పాపానికి దూరంగా ఉండాలా దేవుని బిడ్డలో, పరిశుద్ధతకి దగ్గరగా ఉండాలా. పాపం చేసిన వారి మీదకి కోపం రగులుకుందట. చాలామంది చనిపోయారు ప్రియులారా, గమనించారా? ఆ తరువాత చూడండి, ఇక్కడ తన విశ్రాంతిలో ప్రవేశించారని ఎవరి గురించి అవిధేయులైన వారి గురించి కదా. విధేయులుగా ఉంటే వాగ్దాన భూమిలో పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించి ఉండేవాళ్ళు కదా. సో అవిధేయత వల్ల ఎంత నష్టం కలిగిందో తెలుసా? ఈరోజున సంఘం ఎలా ఉంది? ఈరోజు సంఘం ఎలా ఉంది? Zion Baptist Church, Zion Baptist సంఘ జీవితం ఎలా ఉంది? పాపం చేసిన వారి మీద కోపగించారు, అరణ్యంలో రాలిపోయిన శవాలు. వాగ్దాన భూమిలోనికి ప్రవేశించండి అని చెప్పితే వారు విధేయులైతే ప్రవేశించిండే వాళ్ళు, కానీ వారు అవిధేయులైనందువల్ల రాలిపోయాయి శవాలు, వెళ్ళలేదు వారు వాగ్దాన భూమిలోనికి వెళ్ళలేదు చాలామంది. ఆ తర్వాత వారు విశ్వాసంగా ఉంటే, వారు విశ్వాసులుగా ఉంటే, దేవుని యందు విశ్వాసం ఉంస్తే, విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలని దేవుడు నడిపించి ఉండేవాడు కదా. వారు అవిశ్వాసం వల్లే ప్రవేశించలేకపోయారు. అవిశ్వాసం అనేటటువంటిది ఎంతమందికి ఉంది మీలో? ఒకటి పాపం, రెండు అవిధేయత, మూడు అవిశ్వాసం, నాలుగు దేవుని యందు భయం లేని జీవితం. 4 ఒకటిలో ఉంటుంది అది. దేవుని యందు భయం లేదు, దేవుని భయముకి దూరంగా ఉన్నారు వాళ్ళు. 4:1 చదువు ఒకసారి.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదురని వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా, మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోదురని
ప్రవేశించని నిలిచి ఉండగా మీలో ఎవరైనా ఒకవేళ తప్పిపోదురని
అని భయం కలిగి
భయం కలిగి ఉందాము. భయం లేదు. వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి దేవుని భయం ఉండాలా? వాగ్దానాన్ని స్వతంత్రించుకోకపోవడానికి భయం లేని జీవితం. చాలామంది జీవితంలో దేవుని భయం లేదో, దేవుని భయం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. జాగ్రత్త. 29 సంవత్సరాలు కాపాడినటువంటి దేవుడు 30 వాటిలోనికి నిన్ను ప్రవేశించడానికి కారణం నీ భక్తి కాదు, నీ ప్రార్థన జీవితం కాదు, నీ సాక్ష్యం కాదు, నీ ఆరోగ్యం కాదు, నీ ప్రయత్నం ఏమీ కాదు. దేవుని ఉచితమైన కృప. ఆయన కృప వల్లే మనం బ్రతుకున్నాం ఈరోజు వరకు. దేవునికి స్తోత్రం. ఇంకేం చేశారు వాళ్ళు చూడండి. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయం తీయండి. 5 చదువు, 5 చదువు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరించబడి దేవునికి ఇష్టలుగా బ్రతకలేదు. ఐదవది ఏందమ్మా? దేవునికి ఇష్టలుగా బ్రతకలే. దేవునికి ఇష్టలుగా బ్రతకలే. హనోకు ఎలా బ్రతికాడు చనిపోకముందు? ఆయనకి ఇష్టడుగా జీవించాడు కనుక దేవుడు అతను తీసుకుని పోయిన కనుక అతను కనబడలేదు. దేవునికి ఇష్టలుగా జీవిస్తే దేవుని దగ్గర ఉంటారు. వీళ్ళు దేవునికి ఇష్టలుగా బ్రతకలేదు ప్రియులరా. తర్వాత చూడండి 6వ వచనం, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకుండానట్లు. వాటిని దేని మంచి వాటిని ఆశించారా, చెడ్డ వాటిని ఆశించారా? చెడ్డ వాటిని ఆశించారు. చెడిపోయిన మనస్తత్వం కలిగినటువంటి వారు వీళ్ళు, కరప్టెడ్ పీపుల్. చెడ్డ ఆలోచనలు ఎంతమందికి ఉన్నాయి? చెడు ఆలోచనలు ఇంకా ఉన్నాయి సంఘంలో. అరణ్యములో ఉన్న సంఘంలో అట్టే ఉన్నాయి, లోకంలో నుండి ప్రత్యేకించిన సంఘంలో అలాగే ఉన్నాయి. వాళ్ళకంటే మనం ఏం పెద్ద <laughs> ప్రత్యేకంగా ఏమి లేము, వారు చేసినట్టే చేస్తున్నాం. ఏం చేశారు? చెడ్డ వాటిని ఆశించారట. 7వ వచనం చూడండి, జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఏం చేస్తారు? తాగుబోతులుగా మారారు. ఏం చేశారు వాళ్ళు? తాగుబోతులు దేవుని రాజ్యానికి పోతారా? తాగుబోతులు దేవుని రాజ్యానికి పోరు. తాగి ఊగుతూ ఉంటారు చాలామంది. తాగుబోతులుగా మారిపోయారు. తాగడానికి కూర్చోండి ఆడడానికి లేచారంట. ఇప్పుడు బ్యాచ్ ఇదే చూడండి ఏమైందో ఇప్పుడు. తర్వాత ఆయన వ్రాయబడినట్టు వారిలో కొందరు మీరు విగ్రహారాధికులై ఉండకూడదు. వారి విగ్రహారాధన, దేవుడికి విగ్రహారాధన ఇష్టం లేదు కదా. వాడు విగ్రహారాధకుడిగా అయిపోయాడు. జీవము కలిగినటువంటి దేవుణ్ణి, ఐగుప్తుల నుంచి విడిపించినటువంటి దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి ప్రభుని, జీవాధిపతి అయిన దేవుణ్ణి విడిచిపెట్టేసి వారు విగ్రహారాధన వైపుకి వెళ్ళిపోయారు. విగ్రహారాధన చాలా చెడ్డది, దాని నుండి పారిపోవాలా మనుషులు. వాళ్ళు విగ్రహారాధికులుగా మారారు. నెక్స్ట్ చూడండి, మరియు వారి వల్లే మనము వ్యభిచరించక ఉందమో. వారిలో కొందరు వ్యభిచరించి నందున ఒక దినమంది 23,000 మంది కూలారు. వారు వ్యభిచారులుగా మారిపోయారు. అమ్మా, తాగుబోతులు మాత్రమే కాదు, విగ్రహారాధికులు మాత్రమే కాదు, వారు వ్యభిచారులు కూడా అంటున్నాడు దేవుడు. నెక్స్ట్ చూడండి, మనము ప్రభువును శోధింపక ఉందమో. వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించారు. సర్పాలు తీసుకొచ్చాడు దేవుడు. దేవుడిని శోధించారు వాళ్ళు, సర్పపు కాటుకి చాలామంది చచ్చిపోయారు, శోధించారు. నెక్స్ట్ చూడండి, వారిలో మీరు సనగకూడి, వారిలో కొందరు సనిగి సంహారం చేత నశించిరే. వారు సనిగారు, నశించారు. ఎందుకు రాశాడు ఇవన్నీ? ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై. ఎందుకు రాశాడు దేవుడు? మనకేం కలగడానికి? బుద్ధి తెచ్చుకోవడానికి రాయించి పెట్టాడు దేవుడు. అరణ్యములో ఉన్న సంఘం ఆ రీతిగా చేసింది. ఈరోజు కొత్త నిబంధన సంఘం ఐగుప్తు అనేటటువంటి లోకములో నుంచి దేవుడు ప్రత్యేకించాడు. నీ కొరకు నా కొరకు నీ నా పాపములన్నీ ఆయన భుజస్కంధాల మీద మోసుకొని కల్వరిలో ఆయన మరణించాడు మన కోసం. బ్యాప్టిజం ఇచ్చి యోహాను గారు అన్నాడు, ఇదిగో లోక పాపాలను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నాడు. యేసును చూస్తే మనందరి పాపాలు ఆయన భుజస్కంధాల మీద మోపి దేవుడు పాపానికి వచ్చే శిక్షను యేసు అనుభవించాడు మన పక్షంగా. అందుకనే తన రక్తం ద్వారా ఈ సంఘాన్ని స్థాపించాడు దేవుడు. వాక్యం చదవండి, అపోస్తలుల గ్రంథం 20 అధ్యాయం 28వ వచనం చదువు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సాలుమా సంఘం ఎలా స్థాపించబడింది? తన స్వరక్తముతో స్థాపించాడు. యేసు ఈ యొక్క సంఘం కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని చిందించాడు. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. యేసు క్రీస్తు వారు నిర్దోషమైన గొర్రెపిల్ల, పాపము ఎరగనివాడు, పాపము చేయనివాడు, పాపానికి అతీతుడు, పరిశుద్ధుడైన యేసు మనందరి కోసం ఆయన చనిపోయాడు. తన రక్తము ద్వారా మనల్ని విమోచించాడు. పేతురు మొదటి పత్రిక మీరు చదువుతారు కదా, 1:19లో, 1:19 చదవండి ఒకసారి. అమూల్యమైన రక్తము చేతను అనగా నిర్దోషమును నిష్కలంకమునగు క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని విరుగుదురు కదా. విమోచన అంటే ఏంది అర్థము? మన అపరాధములకు క్షమాపణ. ఎఫెసీ 1:7 ఉంటుంది. అపరాధములకు క్షమాపణ ఇచ్చాడు మనకు. మనందరినీ పరిశుద్ధులుగా చేసి తన రక్తంతో కడిగి తన రక్తం ద్వారా మన పాపాలు తుడిసివేసి పరిశుద్ధ సమూహంగా నిన్ను నన్ను ఇక్కడ చేర్చాడే. ఆ ప్రభుకి విధేయులు కావాలి మనం. దేవునికే మహిమ కలుగునుగాక. సంఘం ఆ రీతిగా స్థాపించాడు. ఆయన రక్తము ద్వారా మనం పిలిచాడు, కడిగాడు, శుద్ధీకరించాడు. పాపుల జాబితాలో నుంచి మనం తొలగించి నీతిమంతుల జాబితాలోకి తెచ్చాడు, పరిశుద్ధుల జాబితాలోకి తెచ్చాడు. మనమే ఆయన సంఘం. ఆమేన్. సంఘం ఎవరు చెప్పండి ఇప్పుడు? మనమే. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చదవండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నదనియు మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మీలో మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు దేవుడు వారిని దేవుని ఆలయం పరిశుద్ధ, మీరు ఆలయం.
పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆలయమై ఉన్నారు. ఎవరు చెప్పండి? మనమే ఆలయం అంటున్నాడు దేవుడు. నీలో పరిశుద్ధాత్మ నివసిస్తుంది అంటున్నాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ ఒకసారి దుఃఖపరుస్తాం, పరిశుద్ధాత్మ ఆర్పేస్తాం ఒకసారి. ఎఫెసీ 4:30 చెప్పేది దుఃఖపడొద్దని, పరిశుద్ధాత్మ దుఃఖపరచొద్దని. మొదటి తెస్సలోనిక పత్రిక 5:19 చెప్పేది ఆర్పొద్దని. మొదటి తెస్సలోనిక పత్రిక 5:9 చెప్పేది ఆత్మను ఆర్పొద్దని. ఎఫెసీ పత్రిక 4:30 చెప్పేది ఆత్మను దుఃఖపరచొద్దని. మీ ఆత్మ ఎక్కడుంది? మనలో ఉంది, మనతో ఉంది, మన మీద ఉంది. మీ కార్యాలు ఎలా ఉన్నాయి? పరిశుద్ధాత్మని ఆనందింపజేసేవిగా ఉన్నాయా, లేక దుఃఖపరిచేవిగా ఉన్నాయా? లేక నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? అలా లేకపోయినట్లయితే ఆత్మ ఆరిపోతుంది. ఆరిపోయిన ఆత్మతో ఎంతకాలం ఆరాధిస్తావు దేవుణ్ణి చెప్పండి? ఆరిపోయిన ఆత్మతో ఎంతకాలం ఆరాధిస్తావు? దీపం ఆరిపోతే చీకటి కదా. దీపం ఆరిపోతే చీకటి, కరెంట్ లేకపోతే చీకటి. ఆత్మ ఆరిపోతే అంతే, నీ చీకటి బ్రతుకు నరకానికి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రోజున చర్చి యానివర్సరీ సందర్భంగా మనం ఎలా ఉన్నామో చెక్ చేసుకుందాం. Self examination. ఇంకా ఇంకా చాలామంది జీవితాలు మారలే, వారి ఆలోచనలు మారలే, హృదయ వైఖరి మారలే, వేసే అడుగు మారలే, సంభాషణ మారలే. దేవుని వాక్యానికి ఇంకా అవిధేయులు అవుతున్నారు. దేవుని అడుగుజాడలో నడవడం లేదు. మీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? How is your spiritual life? 39, 29 సంవత్సరాలు అయిపోయినాయి. దేవుని స్తోత్రం.
31లోకి వచ్చాం. ఎట్టుంది నీ జీవితం? ప్రారంభం నాటి నుండి ఇక్కడ ఎలా ఉంది? సంఘానికి క్రమంగా వస్తున్నావా? ఆరాధనలో క్రమంగా పాల్గొంటున్నావా? దేవుని వాక్యానికి లోబడుతున్నావా? ప్రతి బలహీనత ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటున్నావా? ఇతరులకి నువ్వు సహాయం చేయగలుగుతున్నావా? క్రీస్తును వెంబడించగలుగుతున్నావా? క్రీస్తు అనుచరులుగా నువ్వు ఉండగలుగుతున్నావా? క్రీస్తు చెప్పిన ఆజ్ఞకు లోబడుతున్నావా? ఆజ్ఞను పాటించగలుగుతున్నావా? దేవుని బిడ్డగా నువ్వేం చేయగలుగుతున్నావు దేవునికి మహిమ తేవడానికి? అది కదా నేను ఇప్పుడు చెప్పే మాట. ఎన్ని సంవత్సరాలు ఇంకా ఆరాధన జరుపుకుంటే ఏం లాభం? ఎన్ని సంవత్సరాలు మనం చర్చి యానివర్సరీ జరుపుకుంటే ఏం లాభం? నీ జీవితంలో మార్పు లేకపోతే. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్న ఈ మాటలు, నిన్ను నన్ను లోకం నుండి, పాపం నుండి, శాపం నుండి, చీకటి నుంచి బయటకు తీసుకొచ్చాడు ప్రభు. ప్రభు కొరకు జీవించగలుగుతున్నావా? ఆయన చెప్పిన మాటకు లోబడుతున్నామా? ఆయన ఆజ్ఞను స్వీకరిస్తున్నామా? జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు ఒక మాట చెప్పాడు సంఘానికి, అంటే శిష్యులు చెప్పిన సంఘం అంతటికీ అది సంబంధించింది. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఏమంటున్నాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బ్యాప్టిజం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి ఆమేన్, హల్లెలూయా. ఈ మాటలో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి ప్రకటించాలా, రెండు కొంతమంది విశ్వసిస్తారు, మూడు కొంతమంది తిరస్కరిస్తారు. నేను ఐజాయ్ చెప్తా మాట ఒకటి అన్నాడు. A group, B group, C group అన్నాడు. A group, B group, C group అన్నాడు. ఇంకో గ్రూప్ కూడా ఉందిలే, ఇప్పుడు మీకు వద్దు, చెప్తా నేను. ఏ గ్రూప్ అంటే వాక్యాన్ని ప్రకటించేవాళ్ళు, బి గ్రూప్ అంటే వాక్యాన్ని అంగీకరించేవాళ్ళు, సి గ్రూప్ అంటే వాక్యాన్ని తిరస్కరించేవాళ్ళు. ఇది గ్రూపు. వాక్యం ప్రకటించే గ్రూప్ ఇదే. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఇది ఏ గ్రూపు? నువ్వే గ్రూపులో ఉండవు చూసుకో. ఇది ఏ గ్రూపు? సువార్త ప్రకటించే గ్రూపు ఏ గ్రూపు? సువార్త ప్రకటించేటప్పుడు విశ్వసించే గ్రూప్ ఒకటి ఉంది, అది బి గ్రూపు. సువార్త ప్రకటించిన హేళాకోలనగా నవ్వుకుంటా తిరస్కరిస్తారు కొంతమంది, అది సి గ్రూపు. తిరస్కరించవచ్చు, అంగీకరించవచ్చు, ఎవరు బలవంతం చేయరు. అంగీకరిస్తే పరలోకానికి వెళ్తావు, తిరస్కరిస్తే నరకానికి వెళ్తావు. అది మీ మీద ఉంది. అందుకని నేను చెప్తున్నా, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బ్యాప్టిజం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి ఈ సంఘము దేవుని యొక్క పని చేయాలి. ఆజ్ఞను ఎవరైతే ఆజ్ఞను అనుసరిస్తారో వారు దేవుని స్నేహితులుగా మారుతారు. యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం తీసుకొని వచ్చిన చెప్తున్నాను చూడండి. 15వ అధ్యాయం 14 వచనం చదవండి.
నేను మీకు ఆజ్ఞ
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందరు.
నా స్నేహితులు
దేవుని స్నేహితులుగా మారుతారు. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞాపించాడు ఏమని, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించని ఆజ్ఞాపిస్తే, ఆజ్ఞ పాస్టర్దే కాదు, శిష్యులదే కాదు, విశ్వాసులది కూడా ప్రకటించాలి. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞను మీరు అనుసరిస్తారో మనం అందరము దేవునికి స్నేహితులమవుతాం. అబ్రహాము స్నేహితుడు అయ్యాడంటే అదే కారణం. అబ్రహాము దేవునికి స్నేహితుడు రాశాడు Bible లో. నువ్వు కూడా దేవునికి స్నేహితుడు కావాలంటే దేవుని ఆజ్ఞకు నువ్వు లోబడాలి, దేవుని పని నువ్వు చేయాలి. అప్పుడు ఈ సంఘము దేవుని ఆశీర్వాదాలు పొందుకొని అభివృద్ధి అవుతుంది. 120 మంది. ఎంతమందిని పిలిచాడు దేవుడు? 12 మంది. తర్వాత ఎంతమంది అయ్యారు? మళ్ళీ ఎంతమందిని పిలిచాడు? 70 మంది. తర్వాత ఎంతమంది అయ్యారు? 120 మంది. తర్వాత ఎంతమంది అయ్యారు? 3000 మంది. తర్వాత ఎంతమంది అయ్యారు? 5000 మంది. తర్వాత ఎంతమంది అయ్యారు? సంఘం విస్తరించింది. స్తోత్రం. దేవుని కొరకు మనం పని చేయాలి, మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అనేక కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేయాలి, వారిని మనం విజిట్ చేయాలి, బాధల్లో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని పరామర్శించాలి. సంఘం ఎప్పుడైతే దేవుని పని, దేవుని అడుగుజాల్లో నడుస్తూ పనిచేస్తుందో సంఘం అభివృద్ధి చెందుతుంది. స్తోత్రం. అది ఒక రోజున ఆ యొక్క సంఘము యేసు క్రీస్తు యొక్క ప్రభువుని ఎదుర్కోవడానికి ప్రభు దగ్గరికి వెళ్ళిపోతుంది. నోవహు ఓడ ఏమైంది చెప్పండి? ఆదికాండం 7:17 చదువు. ఆ జల ప్రవాహము ఓడను తేలజేసినందున భూమి మీద నుండి ఓడ లేచిందా?
6వ దినము చేసిన భూమి మీద నుండి పైకి
భూమి మీద నుంచి ఓడ పైకి లేచిందా? సంఘం లేపు లేస్తుందా? ఆమెన్. భూమి మీద నుంచి ఓడ పైకి లేచింది. ఆమెన్, హల్లెలూయా. ఆ ఓడే రక్షణ ఓడ, ఆ ఓడే సంఘం. చదవండి 18 చదవండి. ఇప్పుడు ఓడ నేల మీద నడిచిందా? ముందు లేచిందా? తర్వాత నడిచిందా? మేఘాల మీద వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘం మేఘాల మీద వెళ్ళిపోతుంది. 8:4 చదువు. ఇప్పుడు ఆ ఓడ అరారాతు కొండ మీద, ఇప్పుడు సంఘం మధ్యాకాశంలో నిలబడుతుందా? హల్లెలూయా. ఓడ అరారాతు కొండ మీద నిలబడిందా? ఎత్తబడిన సంఘం అంటే మధ్యాకాశంలో నిలబడుతుంది. నెక్స్ట్ చదవండి 8:18 చదువు. ఇప్పుడు యేసుతో కూడా మనం దిగి వస్తామా మళ్ళీ భూమి మీదకే? సంఘం కిందకి దిగి వస్తుందా? హల్లెలూయా. ఓడ పైకి లేచినట్టుగా సంఘం పైకి లేస్తుంది. ఓడ నడిచినట్టుగా నీళ్ళ మీద, మేఘాల మీద వెళుతుంది సంఘం.
ఓడ అరారాతు కొండ మీద నిలిచినట్టుగా సంఘం మధ్యాకాశం నిలబడుతుంది. ఓడలో నుంచి నోవాహు కుటుంబం కిందకు వచ్చినట్లుగా మనం క్రీస్తుతో కూడా తిరిగి భూమి మీదకి వస్తాం. దేవుని మీద దీవించి ఆశీర్వదించును గాక. సంఘం ఎలా ఉందో చెక్ చేసుకొని దేవుని కొరకు జీవించండి. ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది, దగ్గరగా ఉంది, సూచనలు జరుగుతున్నాయి. యేసు సమీపంగా ఉన్నాడని తెలుసుకొని ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు పని చేద్దాం, ప్రభుని మహింపరుద్దాం. ప్రభు రాకడలో ఎత్తబడిన వధువు సంఘంగా ఈ సంఘం దీవించబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని దీవించును కాక. ప్రార్థన చేద్దాం, తలవంచండి. పరిశుద్ధమైన తండ్రి, మీకు స్తోత్రములు. ఈ సమయంలో మీరు ఇచ్చిన సందేశం కొరకు స్తోత్రం. బలను సమీపిస్తున్నాం, సహాయం చేయమని యేసుక్రీస్తు సజీవనామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.